forty size blouse ఎలా కట్ చేయాలో చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్. నడుము లూజ్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ అండి. చాలా పెద్ద సైజ్, ఫార్టీ అంటేనే చాలా పెద్ద సైజ్ బ్లౌజు. చెస్ట్ వచ్చేసి ఫార్టీ, నడుము వచ్చేసి థర్టీ ఫోర్. చూడండి, ఇదిగోండి సైజ్ చూస్తేనే మనకి తెలిసిపోతుంది ఎంత పెద్ద సైజ్ అనేది. చాలా పెద్ద సైజ్ అండి. ఎలా కట్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది మెయిన్ క్లాత్ ఫ్రెండ్స్, ఇది లైనింగ్. ముందైతే లైనింగ్ కట్ చేయాలి. మనము ఏ బ్లౌజ్ కట్ చేసినా ముందు లైనింగే కట్ చేయాలండి. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వారైతే ముందు లైనింగే కట్ చేయాలి. డైరెక్ట్ మెయిన్ క్లాత్ లైనింగ్ ఒకేసారి కట్ చేస్తారు. అలా కట్ చేస్తే కొంచెం ఏమైనా పొరపాటు అయినా మెయిన్ క్లాత్ కూడా ఖరాబ్ అయిపోతుంది, శారీలోంచి క్లాత్ కదండి. కాబట్టి లైనింగు కొంచెం ఏదన్నా డిఫ్ ఏదన్నా పొరపాటు అయినా కూడా లైనింగ్ వేరే తెచ్చైనా కట్ చేసి కుట్టొచ్చు. మెయిన్ క్లాత్ అలా అయితే తీసుకురాలేం కదండి, కాబట్టి లైనింగ్ పైనే కట్ చేయాలి. లైనింగు ముందు బ్యాక్ పార్ట్ కట్ చేయాలి, తర్వాత హ్యాండ్స్ కట్ చేద్దాం, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్. లైనింగ్ ఎక్కువ ముడతలు ఉంటే ఐరన్ చేయాలండి. ఇది కాటన్ మీటర్ క్లాత్ ఉంది. ఒకటి అంత పెద్ద సైజ్ కూడా మీటర్ క్లాత్ కూడా సరిపోదండి. నేను ఎలా కట్ చేస్తానో చూడండి, ఇది కూడా మీకోసమే. వాళ్ళకి ఫార్టీ సైజ్ అంటే మీటర్ బాగుండాలి, మళ్ళీ హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ కాబట్టి మీటర్ క్లాత్ కూడా వాళ్ళకి సరిపోదు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేస్తే మనకు ఎంత పెద్ద సైజ్ అయినా కట్ చేసేయచ్చు, లైనింగ్లో కట్ చేయొచ్చు. ఇవి మిషన్ అంచులు అండి. మిషన్ అంచులు వచ్చేసి ఫోల్డ్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఆపోజిట్లో ఉండేలా ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. చూడండి, ఇగో మిషన్ అంచులు వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండేలా ఇలా క్లాత్ ఫోల్డ్ చేయాలి. డబల్ ఫోల్డింగ్ పైన కట్ చేయాలి. ఈ విధంగా క్లాత్ అనేది ఇలా పెట్టాలండి. ఇప్పుడు ఈ కింద ఏమన్నా ముందు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, కింద ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే కట్ చేసుకోవాలి. ఈ విధంగా హెచ్చు తగ్గులు అనేది తీసేయాలండి. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ పైనే కట్ చేయాలి. డబల్ ఫోల్డింగ్ ఉంది, ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో మార్క్ చేద్దాం. ముందైతే రిటర్న్ అయినా తీయొచ్చు బ్లౌజ్, మెజర్మెంట్కి ఇచ్చిన బ్లౌజ్ డైరెక్ట్ రైట్ సైడ్ వైపు అయినా ఈ విధంగా మార్కింగ్ చేయొచ్చు. షోల్డర్ దగ్గర ఈ మిడిల్లో పట్టాలండి, నెక్ వైపు పట్టొద్దు, ఈ భుజం వైపు పట్టొద్దు. ఈ మిడిల్లో అనేది ఈ విధంగా పట్టుకోవాలి. నడుం దగ్గర యాక్చువల్గా ఈ డాట్ ఈ డాట్ దగ్గర ఇలా పట్టుకోవాలండి. డాట్ సైడ్కి వేసిర్రు. ఈ మెజర్మెంట్ బ్లౌజ్ నేను స్టిచ్ చేయలేదు కాబట్టి నేను మిడిల్లో రావాలని ఇలా పడుతున్నాను. ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత మార్క్ చేయాలి. కింద వీపట్టి స్టిచ్ చేస్తాం కదా ఫ్రెండ్స్, వీపట్టి కోసం హాఫ్ ఇంచు వదలాలి. ఈ విధంగా హాఫ్ ఇంచు క్లాత్ వదిలి ఇప్పుడు ఎక్కడి వరకు వచ్చింది షోల్డర్ జేట్స్ అక్కడ వరకు మార్క్ చేసుకో. పైన ఖర్చుకి హాఫ్ ఇంచు వదలాలి. లేదా మీకు ఈ విధంగా కన్ఫ్యూజ్ ఉందంటే కరెక్ట్గా ఈ లైనింగ్ ఎలా ఉందో అలా ఈ బ్లౌజ్ అనేది పెట్టాలి. అలా పెట్టి పైన ఖర్చుకి వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. అలా అయినా మార్క్ చేయండి, లేదా ఈ విధంగా అయినా మార్క్ చేయొచ్చు. పైన ఖర్చుకి ఈ విధంగా మార్క్ చేయాలి ఫ్రెండ్స్. సేమ్ ఇదే ఈ చివరన కూడా ఇలా పెట్టి మనకు లైన్ స్ట్రేట్గా రావడం కోసం ఇలా మార్క్ చేసి ఇప్పుడు ఈ మార్కులు రెండు కలిపి స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు బ్లౌజ్ హైట్ వచ్చేసింది. నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేద్దాం. దీని చెస్ట్ వచ్చేసి ఫార్టీ అండి, నడుము లూజు ట్వంటీ ఫోర్ ఉంది. నడుము లూజ్ ప్రకారం కట్ చేస్తేనే మనకు సింపుల్ సింపుల్ అనిపిస్తుంది అండి. ఈ విధంగా టేప్తో కొంచెం కొంచెం పట్టుకుంటూ చూడాలి. ఒకటి ఉక్స్ బెల్ట్ నుండి స్టార్ట్ చేయాలి. కాజా బెల్ట్ అసలు కౌంట్ చేయకూడదు. ఇదిగోండి కాజా కాజా బెల్ట్ లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసి కాజా పట్టి కౌంట్ చేయకూడదు. థర్టీ ఫోర్ వచ్చింది. నడుము లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్. ఈ విధంగా నోట్ చేసుకోవాలి. మనము నడుము లూజు మొత్తం టోటల్ బ్లౌజు టోటల్ నడుము లూజ్ కదండి మనం ఇందాక చెక్ చేసుకుంది. ఇది ఇది డబుల్ ఫోల్డింగ్ బ్యాక్ పార్ట్, అంటే బ్యాక్ పార్ట్ ఆపు, ఇందులో back part half, front part half. Front part two foldings ఉంటుంది, back part double fold two foldings ఉంటుంది. కాబట్టి ఇందులో మనం నాలుగో వంతు ఎంత వస్తుందో చెక్ చేసుకోవాలి. నాలుగో వంతు ఇలా నోట్ చేసుకోవాలి. చెక్ చేసుకొని నోట్ చేసుకొని నడుము లూజ్ అనేది నాలుగో వంతు మార్కింగ్ చేయాలి. Thirty four. ఇది ఆపు, ఇది రెండో వంతు కదండి. ఇందులో ఎనిమిదిన్నర వచ్చిందండి. నడుము లూజ్ వచ్చేసి బ్లౌజ్కి ఎయిట్ అండ్ హాఫ్. ఇప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ మార్క్ చేయాలి. ఎయిట్ అండ్ హాఫ్ విధంగా దీనిపైన మార్కింగ్ చేయాలి. బ్యాక్ డాట్ ఉంటుంది కదా ఫ్రెండ్స్ బ్లౌజ్కి, ప్రతి బ్లౌజ్కి బ్యాక్ డాట్ అనేది స్టిచ్ చేస్తాం. ఈ బ్యాక్ డాట్ కోసము వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఈ విధంగా one inch extra mark mark చేయాలి. ఇప్పుడు మనము ఖర్చుకు వదలాలి. ఖర్చుకి one and half two inches ఎంత వదలాలి అనుకుంటే అంత వదలాలి. కొత్త స్టిచ్చింగ్ చేసే వాళ్ళైతే టూ ఇంచెస్ ఖర్చుకు వదలడం బెటర్ అండి. నేను ఈ బ్లౌజ్కి వన్ అండ్ హాఫ్ వదులుతున్నాను ఖర్చుకి.
ఇప్పుడు ఖర్చుతో సహా నడుము దగ్గర మార్క్ చేసామండి. ఇప్పుడు నెక్స్ట్ చెస్ట్ మార్క్ చేయాలి. చెస్ట్ ఎక్కడ మార్క్ చేయాలి అంటే ఈ పైన మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఒక ఆరు ఇంచులు డౌన్లో చెస్ట్ అనేది వస్తుంది మనకి. చెస్ట్ అక్కడ మార్క్ చేయాలి. చెస్ట్ ఎంత తీసుకోవాలి? ఇప్పుడు బాడీ బ్లౌజు బాడీ మెజర్మెంట్ తీసుకోవాలా లేదా డైరెక్ట్ ఈ నడుము లూజ్ ప్రకారం చెస్ట్ అనేది మార్క్ చేయాలా అంటే నడుము లూజ్ ప్రకారం చెస్ట్ మార్క్ చేస్తే సరిపోతుందండి. ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది. మనం బ్లౌజ్ నుంచి మళ్ళీ మెజర్మెంట్ తీసుకోవడం అదంతా పెద్ద టైం వేస్ట్ అవుతుంది కాబట్టి దీని నుండి మనకు వచ్చేస్తుంది ఆల్రెడీ. ఒకటి ఫ్రెండ్స్, ఒకటైతే గుర్తుపెట్టుకోవాలి, ఈ బ్లౌజ్ వచ్చేసి చిన్న సైజా పెద్ద సైజా ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజెస్ ఎవి అంటే థర్టీ నుండి థర్టీ నుండి అబోవ్ ఉన్నాయి అన్ని పెద్ద సైజ్ అండి. చిన్న సైజ్ బ్లౌజెస్ థర్టీ బిలో ఉన్నవి చిన్న సైజ్ బ్లౌజెస్. థర్టీ పెద్ద సైజా చిన్న సైజా, థర్టీ చిన్న size blouse, thirty one thirty two ఇవన్నీ పెద్ద size blouse. Thirty one thirty two thirty three ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజులు అండి. మనము ఆ బ్లౌజ్ పెద్ద సైజా చిన్న సైజా ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మనకు ఈజీ కటింగ్ ఈజీగా చేయొచ్చు. అది పెద్ద సైజా చిన్న సైజా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. థర్టీ నుండి బిలో చిన్న size, thirty one thirty two thirty three thirty four ఇవన్నీ పెద్ద సైజ్ బ్లౌజు. నడుం లూజు, చెస్ట్ అనట్లేదండి నేను, నడుం లూజు నడుం లూజు థర్టీ వన్ నుండి పెద్ద సైజ్ బ్లౌజెస్, థర్టీ బిలో చిన్న సైజ్ బ్లౌజెస్. ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే మనం ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేయొచ్చు. ఈ బ్లౌజు థర్టీ ఫోర్ పెద్ద సైజ్ బ్లౌజ్. పెద్ద సైజ్ బ్లౌజ్కి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసి చెస్ట్ అనేది మార్క్ చేయాలి. ఎలా అంటే ఇప్పుడు నడుము లూజ్ వచ్చింది కదండి, వచ్చిన దానికి ఈ నడుము లూజు వచ్చింది ఉన్నది కదండి ఎయిట్ పాయింట్ ఫైవ్, దీనికి వన్ ఇంచ్ యాడ్ చేసి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేయాలి. వన్ ఇంచ్ యాడ్ చేసి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేయాలి. ఇది చిన్న సైజ్ థర్టీ వరకు థర్టీ వరకు ఈ విధంగా ఫాలో అవ్వాలి. మరి పెద్ద సైజ్ బ్లౌజ్కి థర్టీ వన్ ఇక్కడ వరకు కూడా ఈ విధంగా ఫాలో అవ్వాలండి. వన్ ఇంచ్ యాడ్ చేసి ఇది థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ కాబట్టి ఒకటి బావు యాడ్ చేయాలి. దీనికి ఒకటి బావు యాడ్ చేసి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేయాలండి. ఒకటి బావు యాడ్ చేయాలి. ఇప్పుడు ఒకటి బావు యాడ్ చేస్తే ఎయిట్ పాయింట్ ఫైవ్కి ఎంత వస్తుంది? తొమ్మిది ముప్పావుల తొమ్మిది ముప్పావులండి. మనకు నడుం లూజు టోటల్ బ్లౌజ్ మెజర్మెంట్ నుండి నడుం లూజు తీసుకున్నాం. అందులో నాలుగో వంతు ఎయిట్ పాయింట్ ఫైవ్ వచ్చింది. ఎయిట్ పాయింట్ ఫైవ్ నడుం దగ్గర మార్క్ చేసాం. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి కాబట్టి ఈ వచ్చిన దానికి పెద్ద సైజ్ ఇది కాబట్టి ఒకటి బావు యాడ్ చేసి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేయాలి. అదే చిన్న సైజ్కి వన్ ఇంచే యాడ్ చేసి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? నైన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. కాబట్టి నైన్ పాయింట్ ఫైవ్ మార్క్ చేయాలి. అలా ఇప్పుడు పెద్ద సైజ్ కాబట్టి ఒకటి బావు యాడ్ చేశాను, నైన్ పాయింట్ ఏ తొమ్మిది ముప్పావులు వచ్చింది. ఇప్పుడు చెస్ట్ అనేది తొమ్మిది ముప్పావులకు మార్క్ చేయాలి. ఇక్కడికి వస్తుంది తొమ్మిది ముప్పావులు, తొమ్మిది ముప్పావులు ఈ విధంగా మార్క్ చేయాలండి. ఇక్కడ మనం ఖర్చుకి ఎంతైతే వదిలినామో అంతే ఇక్కడ ఖర్చుకి మార్క్ చేయాలి. నడుం దగ్గర మనం ఎంత వదిలితే అంతే బ్లౌజు కంప్లీట్ అయ్యేంత వరకు అంతే మార్క్ చేయాలి. మరి వేరే ఇక్కడ చెస్ట్ నడుం దగ్గర ఒకటి బావు ఒకటిన్నర మార్క్ చేసి ఖర్చుకి, చెస్ట్ దగ్గర ఒకటిన్నర మార్క్ చేయడం, అలా రెండించులు మార్క్ చేయడం అలా చేయకూడదండి. నడుం దగ్గర ఖర్చుకి ఎంత అయితే వదిలామో బ్లౌజ్ కంప్లీట్ అయ్యేంత వరకు అంతే వదలాలి ఖర్చుకి. ఇప్పుడు మనకి నడుము వచ్చేసి చెస్ట్ వచ్చింది. ఇప్పుడు నెక్ షోల్డర్ తీసుకోవాలండి. ఇప్పుడు నెక్ షోల్డర్ తీసుకోవాలి. నెక్ షోల్డర్ కూడా ఈ బ్లౌజ్ చిన్న సైజ్ బ్లౌజా పెద్ద సైజ్ బ్లౌజా చూసి నెక్ షోల్డర్ అనేది తీసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు చిన్న సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకోవాలి. పెద్ద సైజ్ వారికి నెక్ షోల్డర్ ఐదున్నర ఇంచులు తీసుకోవాలండి. ఆ విధంగా మార్క్ చేయాలి. ఇది పెద్ద సైజ్ కాబట్టి ఇది ఈ బ్లౌజ్కి ఐదున్నర ఇంచులు తీసుకోవాలి నెక్ షోల్డర్. ఈ విధంగా మార్క్ చేయాలి. ఇక్కడ ఎంతైతే మార్క్ చేశామో వీళ్ళు ఒకటండి, షోల్డరు జారుతున్నాయి అంటున్నారు, జారుతున్నాయి అంటున్నారు మరి మళ్ళీ హెవీ హెవీ చెస్ట్ అండి. అందుకని నేను కొంచెం ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేయాలనుకుంటున్నాను. నెక్ అంటే ఐదు ముప్పావుల ఐదు ముప్పావులకు మార్క్ చేసాం. ఇక్కడ ఎంతైతే మార్క్ చేసామో డౌన్లో కూడా అంతే మార్క్ చేయాలి. ఎందుకంటే ఆర్మ్ డౌన్ కోసం, ఇది ఆర్మ్ డౌన్ కోసం ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ డౌన్, హ్యాండ్ డౌన్ కూడా అదే సైజ్ బ్లౌజ్ దాన్ని బట్టి హ్యాండ్ డౌన్ కూడా తీసుకుంటామండి. చిన్న సైజ్ వారికి ఐదున్నర పెడితే సరిపోద్ది. పెద్ద సైజ్ కాబట్టి ఆరు ఇంచులు పెట్టాలి, ఆరు ఇంచులు పెట్టాలి. ఈ విధంగా ఇందులో కూడా మనం నడుము లూజ్ ప్రకారమే కట్ చేస్తాం. నార్మల్ మరీ చిన్న సైజ్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, వాట్ వాళ్ళకి ఐదు ఇంచులు ఆర్మ్ డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు పెడితే సరిపోద్ది. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఆర్మ్ డౌన్ ఇదంతా ఖర్చుతో అండి, నేను కట్ చేసేది ఖర్చుతో ఆరు ఇంచులు పె ఆరు ఇంచులు పెడుతున్నాను. ఇదే ఆరు ఇంచులు ఈ చివరన కూడా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఒక లైన్ డ్రా చేయాలి. మనకు లైన్ అటు ఇటు అవ్వకుండా స్ట్రేట్గా వస్తుంది ఇలా స్కేల్తో లైన్ డ్రా చేస్తే. ఇప్పుడు ఈ మిడిల్లో కార్నర్ దగ్గర ఈ విధంగా ఒక లైన్ డ్రా చేద్దామండి. ఇలా లైన్ డ్రా చేసి ఇప్పుడు ఆర్మ్ ఆర్మ్ రౌండ్ కోసం, ఆర్మ్ రౌండ్ ఎంత తీసుకోవాలి తెలియదు కదండి. ఇది కూడా పెద్ద సైజ్ వారికి ఒకటిన్నర తీసుకోవాలి, చిన్న సైజ్ వారికి ఒకటి బావు తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పెద్ద సైజ్ కాబట్టి ఒకటిన్నరకు మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేయాలండి ఆర్మ్ డౌన్, ఆర్మ్ రౌండ్. ఇప్పుడు నెక్కు, ఇక్కడ ఈ నెక్కు చిన్న సైజ్ వారికి రెండు ఇంచులు పెడితే సరిపోద్దండి. పెద్ద సైజ్ కాబట్టి రెండున్నర ఇంచులు పెట్టాలి. మిగతాదంటే మిగతాదంతా షోల్డర్ రెండున్నర ఇంచులకు ఈ విధంగా మార్క్ చేయాలి. మిగతాదంతా ఇదంతా షోల్డర్. ఇప్పుడు నెక్ డౌన్ ఎంత ఉందో చూడాలి. నెక్ డౌన్ చూడాలి అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఖర్చులు ఒకదాని దగ్గర ఒకదానిపైన ఒకటి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ కింద ఖర్చుకి ఆ పించ్ వదలాలి. వీపట్టి స్టిచ్ చేసాం కదా ఫ్రెండ్స్, ఆ పించ్ వదిలి ఈ విధంగా క్లాత్ పైన ఇలా పెట్టి చూడాలి ఎక్కడి వరకు వచ్చింది. ఇక్కడ వరకు వచ్చింది. పైన గల్లపట్టి స్టిచ్ చేసాం కదా, దీనికి ఖర్చు కావాలి కాబట్టి పావించు ఈ విధంగా ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఇప్పుడు నెక్ ఎంత వచ్చిందో టేప్తో చూద్దాం. పది బావు వచ్చిందండి. ఇదే పది బావు కొంచెం ఇటువైపు కూడా మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేసి ఒక లైన్ రాచేద్దాం ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ఇక్కడ నెక్ డీప్ అనేది ఎంత తీసుకోవాలి, ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకున్నాం నెక్ అనేది. దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి మూడు ఇంచులు తీసుకోవాలి. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా నెక్ ఇక్కడ ఎంతైతే తీసుకున్నామో దానికి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి ఇక్కడ డీప్ అనేది తీసుకోవాలండి. అదే చిన్న సైజ్ వరకు ఇక్కడ టూ ఇంచెస్ తీసుకుంటాం కదండి, ఆ టూకి టూ ఇంచెస్కి హాఫ్ ఇంచ్ యాడ్ చేసి టూ అండ్ హాఫ్ అనేది ఇక్కడ తీసుకోవాలి. ఇప్పుడు ఇది మనం టూ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ యాడ్ చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి ఈ మార్కింగ్ వరకు లైన్ డ్రా చేయాలండి. ఇలా లైన్ డ్రా చేసి ఇందులో మనము ఏ నెక్ కావాలనుకుంటున్నామో ఆ నెక్ అనేది ఇందులో మార్క్ చేయాలి. వీళ్ళకు రౌండ్ నెక్ పెడుతున్నాను ఫ్రెండ్స్. ఈ స్కేల్తో అయితే రౌండ్ బాగా వస్తుందండి ఇలా. లేదా ఈ స్కేలు మీ దగ్గర లేకపోతే ఈ విధంగా స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేయండి. కార్నర్లో ఒక లైన్ డ్రా చేసి వన్ ఇంచు టేప్తో వన్ ఇంచు చూసి వన్ ఇంచుకు మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకొని మార్కింగ్ ఇక్కడ నుండి ఈ విధంగా ఈ మార్కింగ్ టచ్ అవుతూ ఇలా లైన్ డ్రా చేయండి. అలా కూడా రౌండ్గా వస్తుంది ఫ్రెండ్స్. కట్ చేద్దామండి. ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేద్దాం. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ ఎక్కడ పెట్టుకోవాలి, బ్యాక్ డాట్ ఎక్కడ పెట్టుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఈ విధంగా బ్లౌజ్ ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి మిడిల్లో ఇలా ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్ ఎంత తీసుకోవాలి, బ్యాక్ డాట్ బ్లౌజ్ హైట్ బట్టి బ్యాక్ డాట్ అనేది తీసుకుంటాం. బ్లౌజ్ హైట్ ఫోర్టీన్ కంటే ఎక్కువ ఉంటే ఫోర్ ఫిఫ్టీన్ కంటే ఎక్కువ ఉంటే ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఫిఫ్టీన్ కంటే తక్కువ ఉంటే ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఈ సిక్స్టీన్ ఉంది కాబట్టి ఫోర్ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నాం. ఇప్పుడు బ్యాక్ డాట్ వెడల్పు ఎంత తీసుకోవాలి, మనం బ్యాక్ డాట్ కోసం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసాం. ఆ వన్ ఇంచు ఇక్కడ వెడల్పు అనేది తీసుకోవాలి. ఈ మార్కింగ్కు ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. చాలా ఈజీ మెథడ్, చాలా క్లియర్గా చెప్తున్నాను మీకు అర్థమయ్యేట్టు.
ఇక్కడ టక్స్ పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ ఉంటుందండి. మనం మళ్ళీ బ్లౌజ్ మెజర్మెంట్ నుండి మెజర్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం ఫ్రెండ్స్. నెక్ ఇంకా నేను కట్ చేయలేదు బ్యాక్ నెక్, ఎందుకంటే క్లాత్ తక్కువ ఉంది కదండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తే క్లాత్ తక్కువ అయితే ఇక్కడ మళ్ళీ ఈ బ్లౌ ఈ కట్ చేసుకున్న పార్ట్ పెట్టి మళ్ళీ మెజర్మెంట్ చూసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ నెక్ అనేది ఇప్పుడే కట్ చేయను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత నెక్ కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే మనం నడుము లూజ్ ప్రకారం బ్లౌజ్ కట్ చేస్తున్నాం. మెజర్మెంట్ బ్లౌజు అసలు దేనికి ఉపయోగించట్లేదు, నడుము లూజ్ మాత్రమే, హైట్ మాత్రమే చూసుకున్నాం. కాబట్టి మెజర్మెంట్ నుండి మెజర్మెంట్ బ్లౌజ్ నుండి హ్యాండ్స్ కట్ చేయొద్దు, నడుము లూజ్ ప్రకారం కట్ చేస్తున్నాం కాబట్టి ఈ బ్లౌజ్ ప్రకారమే హ్యాండ్స్ అనేది కట్ చేయాలి, మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఖర్చుతో సహా ఆర్మ్ రౌండ్ ఈ విధంగా టేప్తో ఇలా చూడాలి. పదకొండు ఇంచుల కంటే ఒక పాయింట్ తక్కువ ఉందండి. ఒక పాయింట్ తక్కువ పదకొండు ఇంచులు, పదకొండు ఇంచులు అనుకుందాం. ఇప్పుడు ఇందులోంచి వన్ ఇంచు తగ్గించాలి, ఎందుకంటే మనము షోల్డర్ జాయింట్స్ అయిన తర్వాతనే హ్యాండ్స్ జాయింట్ అనేది చేస్తాం బ్లౌజ్కి. కాబట్టి ఈ షోల్డర్ జాయింట్స్కి ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు, వన్ ఇంచు పోతుంది. Front part back part one inch పోతుంది కాబట్టి లెవెన్ వచ్చింది. లెవెన్లో నుంచి వన్ ఇంచు తీసేసి టెన్ రా టెన్ నోట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఈ క్లాత్ హ్యాండ్స్కు క్లాత్ పది ఇంచులు వచ్చేలా ఫోల్డ్ అనేది చేయాలి. ఇది బ్యాక్ పార్ట్ పక్కకు పెట్టేద్దాం. ఇటువైపు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదండి, ఇటువైపు బ్యాక్ పార్ట్ కట్ చేసాం కాబట్టి ఇటువైపు హ్యాండ్స్ కట్ చేయాలి. ఇలా కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేస్తే ఇదిగోండి ఫ్రెండ్స్, డబల్ ఫోల్డింగ్ ఉంది. ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ ఉంది. హ్యాండ్స్ కట్ చేయాలంటే ఫోర్ ఫోల్డింగ్స్ పైన కట్ చేయాలి. ఇది double folding, back part front part double folding పైన కట్ చేస్తాం. హ్యాండ్స్ మాత్రం నాలుగు మడతలు ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా డైరెక్ట్ ఫోల్డ్ చేస్తే మనకు ఫోర్ సైడ్లకు జాయింట్స్ పడతాయి. ఇంకొకటి మెజర్మెంట్ అనేది కరెక్ట్గా తెలియదు మనకి. కాబట్టి ఇప్పుడు back part arm round check చేస్తే టెన్ వచ్చింది కదండి. లెవెన్ వస్తే వన్ ఇంచు తగ్గిస్తే టెన్ మార్క్ చేసుకున్నాం. కాబట్టి ఈ వెడల్పు వచ్చేసి టెన్ వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేస్తే వన్ సైడ్ మాత్రమే హ్యాండ్కి వన్ సైడ్ మాత్రమే జాయింట్ అనేది పడుతుంది. ఇప్పుడు ఇది టెన్ ఉందా, ఈ వెడల్పు అనేది పది ఇంచులు ఉండాలి. చూడండి పది ఇంచులు, ఒక పాయింట్ దాకా లెవెన్ వచ్చింది కదా, ఒక పాయింట్ దాకా పది ఇంచులు ఉండాలి. ఇప్పుడు మనకి ఒక పాయింట్ దాకా పది ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ కింద హెచ్చు తగ్గులు అనేవి కట్ చేయాలి.
విధంగా హెచ్చు తగ్గులు కట్ చేసి ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. హ్యాండ్ పొడవు బ్లౌజ్ ఈ మెజర్మెంట్ బ్లౌజ్ కంటే వన్ ఇంచు తక్కువ పెట్టమన్నారండి. వాళ్ళకి హ్యాండ్ పొడవు వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉంది. Okay, nine and half nine and half వస్తుంది వాళ్ళకి. ఖర్చుతో సహా ఖర్చు ఖర్చుతో సహా మనకు టెన్ అండ్ హాఫ్ వస్తుంది. ఖర్చుతో సహా నైన్ వన్ ఇంచు తగ్గించమన్నారు హ్యాండ్, నేను హాఫ్ ఇంచు తగ్గిస్తున్నానండి. ఖర్చుతో సహా టెన్ ఇంచెస్ పెడుతున్నాను బ్లౌజు హ్యాండ్ పొడవు వచ్చేసి. ఖర్చుతో సహా పది ఇంచులు పెడుతున్నాను హైట్. ఇదే పది ఇంచులు చివరన కూడా ఈ విధంగా పెట్టి ఒక లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలి. మనం టేప్తో చెక్ చేసి క్లాత్ పైన మార్క్ చేయడం అలా చేసే బదులు ఈ విధంగా హ్యాండ్ ఎక్కడి వరకు వచ్చిందో లూజు ఇలా మార్క్ చేయాలి. Hand loose hand loose hand పొడవు మార్క్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్ ఎలా ఎలా మార్కింగ్ పెట్టుకోవాలో చూడండి. ఇప్పుడు హ్యాండ్ డౌన్ కావాలి మనకు. హ్యాండ్ డౌను ఏ సైజ్ వరకు అయినా మూడు ఇంచులు తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. పైనుండి మూడు ఇంచులకు మార్క్ చేయాలి. మనము బ్యాక్ పార్ట్ ఖర్చుకి ఎంత అయితే వదిలేమో అంతకు ఈ సైడ్ నుండి ఖర్చుకి అంత వదిలేసేయాలి, ఒకటిన్నర. ఇక్కడ కూడా ఖర్చుకి ఈ విధంగా వదిలేసేయాలి. మనం బ్యాక్ పార్ట్ ఖర్చుకి ఎంత అయితే వదిలేమో అంత వదలాలి. ఇప్పుడు హ్యాండ్ షేప్ తీయాలి. హ్యాండ్ షేప్ తీయాలంటే ఇక్కడ ఫోల్డింగ్ ఉంది కదండి, ఈ ఫోల్డింగ్ నుండి ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఈ విధంగా ఒకటిన్నరకు మార్క్ చేసి మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఒక లైన్ డ్రా చేద్దాం. ఇలా అయితే సింపుల్ అండి మీకు హ్యాండ్ షేప్ తీయడము. ఈ లైన్ డ్రా చేయకపోతే అటు ఇటు పోతుంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ ఇటువైపు పోకూడదు, ఇటువైపు పోకూడదు. ఇక్కడ నుండే కొంచెం ఈ మార్కింగ్ పైన ఇక్కడ కొంచెం ఒక పావించు అలా డౌన్ చేసి ఇక్కడికి వచ్చేసరికి ఒక పావించు అనేది ఒక పావించు అనేది పైకి మార్కింగ్ పైన మార్క్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి హ్యాండ్ లూజ్ దగ్గరికి వచ్చేసరికి పావించు కిందికి మార్క్ చేయాలి. ఈ విధంగా హ్యాండ్ షేప్ తీస్తే మీకు ఈజీ ఉంటుంది, ఈజీగా వస్తుంది. లేదా మీకు హ్యాండ్ షేప్ అటు ఇటు అయిపోతుంటుంది. ఇలా లైన్ డ్రా చేసుకొని లైన్ పైన హ్యాండ్ షేప్ అనేది తీయండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేయాలి. ఇలా ఎక్కడెక్కడ మార్కింగ్ ఉందో, ఎక్కడెక్కడ స్టిచ్ వేస్తామో అక్కడ టక్స్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ ఉంది కదండి, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు హ్యాండ్ వన్ సైడ్ లోతు తీయాలి కదా ఫ్రెండ్స్. ఫ్రంట్ వైపు హ్యాండ్కి వన్ సైడ్ లోతు తీస్తాం, ఫ్రంట్ వైపు లోతు తీస్తాం కాబట్టి ఈ ఓపెన్ తీసేస్తున్నాను. ఈ ఓపెన్ తీసి మనకు జాయింట్ పడేది ఇటు జాయింట్ అనేది పడదండి, ఇటు మాత్రమే జాయింట్ పడుతుంది. ఈ హ్యాండ్కి ఒకవైపు, ఈ హ్యాండ్కి ఒకవైపు మాత్రమే జాయింట్ పడుతుంది. ఇప్పుడు ఇక్కడ మనము లోతు అనేది తీయొచ్చు.
లోతు ఎలా తీయాలంటే ఈ మిడిల్లో టక్స్ ఉంది కదండి, ఇక్కడ నుండి వన్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఈ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుండి వన్ ఇంచ్కు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా టేప్ పెట్టి టేప్ ఈ విధంగా ఫోల్డ్ చేసేయాలి. ఈ మిడిల్లో మార్కింగ్ పెడదాం. ఇప్పుడు లోతు అనేది ఇక్కడ తీయాలి, ఇక్కడ తీయాలి. లోతు ఎంత తీయాలి అంటే హాఫ్ ఇంచు తీస్తున్నాను. లోతు మ్యాక్సిమం హాఫ్ ఇంచు తీయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వన్ ఈ ఖర్చు దగ్గర నుండి వన్ ఇంచుకు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ నుండి ఈ హాఫ్ ఇంచు మార్కింగ్ టచ్ అవుతూ ఈ వన్ ఇంచు మార్కింగ్ మిడిల్లో టక్స్ నుండి వన్ ఇంచుకు మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు మనం ఎలా మార్క్ చేసామో అలా కట్ చేసేయాలి. ఇలా ఫ్రంట్ మనము ఫ్రంట్ పార్ట్ క్లోజ్ చేసిందని తెలియడానికి ఇలా టక్స్ అనేది పెట్టాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పెట్టుకోవాలి టక్స్. ఇక్కడ వన్ సైడ్ మాత్రమే జాయింట్స్ పడుతుంది మనకి. లైనింగ్ క్లాత్ కట్ చేసి దీనికి జాయింట్ అనేది వేయాలి. ఇప్పుడు back part hands cut cutting అయింది కదండి. నేను క్లియర్గా చెప్పేసరికి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసరికి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ మినిట్స్ అయింది, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవుతుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్ ఇంకొక వీడియో పెడతాను చూడండి ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఇంకొక వీడియో పెడతాను.